ఆది ఖండము మూడో అధ్యాయము దేవుడని ఎహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండను అది ఆ స్త్రీతో ఇది నిజమా ఈ తోట చెట్టులలో దేన్ని ఫలమునైనానో మీరు తినకూడదని దేవుడు చెప్పానా అని అడిగాను అందుకు స్త్రీ ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును అయితే తోట మధ్య ఉన్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావుకున్నట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పానని సర్పముతో అనెన్ అందుకు సర్పము మీరు చావనే చావరు ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడులను ఎరిగిన వారే దేవతల వలె ఉందరనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైన దేవునై ఎండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చాను అతడు కూడా తినను అప్పుడు వారిద్దరూ కన్నులు తెరవబడను వారు తాము దిగంబరులమని తెలుసుకుని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకొనిరి చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడని ఎక్కువ స్వరము విని దేవుడైన ఎగువ ఎదుటకి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనెను దేవుడైన ఎగువ ఆదామును పిలిచి నీవు ఎక్కడున్నావనెను అందుకతడు నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుండిని గనుక భయపడి దాగుకొంటని అందుకైనా నీవు దిగంబరవని నీకు తెలిపిన వాడెవడు నీవు తినకూడదని నేను నికాజ్ఞాపించిన వృక్షఫలములను తింటివా అని అడిగాను అందుకు ఆదాము నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకియ్యగా నేను తింటిని అప్పుడు దేవుడైన ఎహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటి అని అడగగా స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటున్నా నేను అందుకు దేవుడైన ఎహోవా సర్పముతో నీవు దీని చేసినందున పశువులన్నిటిలోనూ భూ జంతువులు అన్నిటిలోనూ నీవు శపింపబడిన దానివై నీ కడుపుతో ప్రాకొచ్చు నీవు బ్రతుకు దినుములనియు మన్ను మన్నుదిందువు మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగు చేసేదను అది నిన్ను తల మీద కొట్టును నీవు దానిని మడము మీద కొట్టుదవని చెప్పెను ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను మిక్కిలి హెచ్చించదను వేదనతో పిల్లలను కొందవు నీ ఎడల నీకు వాంఛ కలుగును అతడు నిన్ను హేలునని చెప్పాను ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీ కాజ్ఞాపించిన వృక్షఫలములను తింటివి గనుక నీ నిమిత్తము నేల సప్పింపబడి ఉన్నది ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు అది ముండ్ల తుప్పులను గచ్చ పదవులను నీకు మొలిపించను పొలములోని పంట తిందువు నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చిమట కాచి ఆహారము తిందువు ఏలైనగా నేల నుండి నీవు తీయబడితేవి నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదవని చెప్పాను ఆదాము తన భార్యకు అవ్వ అని పేరు పెట్టాను ఏలైనగా ఆమె జీవము గల ప్రతివానికి తల్లి దేవుడైన ఇహోవ ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాలను చేయించి వారికి తొడిగించను అప్పుడు దేవుడైన ఎహూవా ఇదిగో మంచి చెడులను ఎరుగున్నట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయ్యాను కాబట్టి అతడు ఒకవేళ తన చేయి చాచి జీవవృక్ష ఫలములను కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో అని దేవుడైన ఎహూవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సిద్ధపరచుటకు ఏదోన తోట నుండి అతన్ని పంపివేశాను అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదో తోటకు తూర్పు దిక్కున కెరుపులను పో మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న గడ్గజ్ బాలలను